జై శ్రీరామ్ మహాప్రసాదం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Start sir.
అయ్యే అందరు రావాలి. రామన్న వచ్చిన.
చెప్పాలి, చెప్పాలి.
ఒకసారి అందరూ లైన్లో ఫామ్. No chit chatting. Majority కనబడాలి.
ఇవాళ ఈ పక్కన తక్కువ ఉన్నారు ఏంది? అది ఇంకా వాకింగ్లో ఉన్నారా?
ముగ్గురు ఉన్నారు.
4K run వస్తారు ఇవాళ, వస్తారా రారా?
దగ్గరి ఓహో.
4 కిలోమీటర్లు వస్తారట ఏదో.
ఓహో ఆహా ఆహా ఆహా. ఇప్పుడు మా సెక్రటరీ నాగేశ్వరరావు గారు పూలమాలతో సన్మానం. ఓహో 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 ఓహో. Your birthday, you are special because you are special. Life is the greatest adventure. The world is a wonderful place that reveals at each turn in the road unexpected new beauty and grace.
అందరూ శతమానం భవతి శతాయ పురుష స్మతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. A special moment fill your day with smiles. You find the happiness that always wished for you. Happy birthday.
Happy birthday.
May God shower His choicest blessings on you today and every day henceforth to live full 100 years in sound health, joyously with peace of mind. ABC Laughter Club, Mini Tank Bund, Safilguda, Hyderabad. ఆరోగ్యమే మహాభాగ్యం.
ఏదో ఒంగోలు అంతా ఒకటే చేరినట్టు.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వు ఒక దివ్యౌషధం. హ్యాపీ బర్త్డే సాంబశివరావు గారు.
55 speed.
55 వరకు speed. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 6, 27, 28, 29, 30, 1, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 8, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. Happy birthday Sambasivarao గారు.
మీరు స్పెషల్, ఆయన స్పెషల్. రెగ్యులర్ కనపడుతుంది.
అందుకే పిలిచాను.
ఆయన రెగ్యులర్, ఈయన రెగ్యులర్.
మీరిద్దరు ఇవాళ రెగ్యులర్ అయ్యారు.
నాయుడు గారు కొద్ది దగ్గర రండి.
ఫోటో తీసాను.
ఓకే.
రత్నం గారు ఆశీర్వచనం.
సాంబశివరావు గారికి ఆశీర్వచనం లాగా ఉండాలి. మనం మంత్రాలు పనిచేయాలంటే మనం సైలెంట్గా ఉండాలి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం. ఓం గం గణపతే నమః. చండాయ గురు చండాయ చండ చండాయ తే నమః. మత్తోన్మత్త ప్రమత్తాయ నిత్యమత్తాయ తే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమ ఉపాత్తదుష్య ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయాం ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీహరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పౌర్ణమి తిథ్యాం భానువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్
పక్కన
హరిత గోత్రోద్భవస్య సాంబశివరావు నామధేయస్య ధర్మపత్ని సమేత కుటుంబ సపరివార సమస్య క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిసిద్ధ్యర్థం సకల దేవతారాధనం కరిష్యే.
కొడతా నీకు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దివ్య సాకేతరామానుగ్రహ ప్రాప్తిరస్తు, కులదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, గ్రామదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, సకల దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాం సంస్మరే నిత్యం మార్కండేయదాష్టమం జీవేద్వశర్తం ప్రాజ్ఞః అపమృత్యువర్జిత. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుఖీ భవ సుఖీ భవ. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాంగో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయా పుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనాస్తదనా సంతు జీవంతు శరదాం శతం. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త జీవ కోటికి జీవరాశికి ఆధారభూతమైన ఆ సూర్యనారాయణమూర్తి ఆరోగ్య ప్రదాత మన సాంబశివరావు గారికి ఆయన కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి సదా వెన్నంటి కాపాడాలని భక్తితో మనఃపూర్వకంగా ప్రార్థన చేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.
ఆహాహా. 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 ఇప్పుడు అసలు పూలమాలతో సన్మానం.
ఓ ఓ
ఆహాహా.
ఓ ఓ ఓ
టోపీ టోపీ తీయాలి, టోపీ ఒరిజినల్. నా పక్క చూడండి కొంచెం. Okay done.
Yadagiri గారు సన్మానం. ఆహాహా. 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 ఆహాహా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం గణానాం త్వా గణపతిో కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణహం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో అతిభిశ్చేద సాదరం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేపదే ధీరామ పిత్రేవదు. శ్రీ మహావిష్ణాజ్ఞ ప్రవర్తమానస్య బ్రహ్మణ ప్రాతే సేతుపరాకల్పే వైవ సుందరే కలిగే ప్రతోపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీశాబ్దే కృష్ణాగోదావరి సేజమార్సి విష్టాయం శుభదస్వాగే విష్టాయం శుభదస్వాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శశిఋతౌ మార్గశిరమాసే శుక్లపక్షే వాసర శుభవాసర శుభవసర శుభయోగ శుభకరణే ఏవం విశేష విష్టాయాం శుభదో హరితస గోత్రోద్భవస్య సాంబశివరావు కర్ణకుమార్ నామధేయస్య విష్ణుప్రియ నామధేయస్య శేషగిరిరావు నామధేయస్య మాధురి నామధేయస్య సురేష్ బాబు నామధేయస్య వాసవి నామధేయస్య సాయిష నామధేయస్య వైష్ణవి నామధేయస్య సాయితి నామధేయస్య సగుడు శ్వేత నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిస్తు ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుషస్యవేంద్రియ ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్.
సోమశేఖర శాస్త్రి గారు శాలతో సన్మానం.
ఓ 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
ఆహా.
ఓ ఓ ఓ ఓ
ఆహా. మీసాల శర్మ శాలతో సన్మానం.
ఓ ఓ ఓ ఓ
యాదవ్ గారు పూలమాలతో సన్మానం.
రాగలవా?
అదే రాజేంద్ర జయభారతి గారు, రాజేంద్ర నాయుడు జయభారతి గారు సన్మానం.
నాయుడు గారు వెళ్ళండి.
వచ్చింది. Thank you. PM Reddy గారు,
జర అసలు జరగండి, ముందుకు జరగండి.
షార్ట్కట్ మేడం పేరు మర్చిపోయినా. లతా బోస్ గారు, బోస్ గారు శాలతో సన్మానం. ఆహాహా, అందరు అనాలి. దండ కట్టి. ఆహాహా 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 ఆహాహా. అది కట్టమన్నా ఇప్పుడు మంచిగా కిందికి పోయింది. ఇప్పుడు వెంకట్రావు గారు చేనేత వస్త్రంతో సన్మానం. ఆహాహా ఆహాహా ఆహాహా. చేనేత వస్త్రంతో సన్మానం. ఆహాహా ఆహాహా. ఇద్దరు పోలీస్ పోలీస్ సరే, ఇద్దరు పోలీస్. రంగారావు గారు సన్మానం. పూజా వస్త్రం. ఆహాహా ఆహాహా ఆహాహా. ఇప్పుడు లూకా శెట్టి గారు హస్త కవి.
ఎగరాలే, కుర్చీ తేవాలా? అబ్బా,
ఆహా.
ఎంత నేను చాలా అదృష్టవంతునే.
లోపల పెట్టు.
ఇతని వల్ల నేను 84 బర్త్డే చేసుకోబోతున్నాను. ఇతని వల్ల కనబడిన శివుడు కనబడే శివుడు రూపంలో నా ప్రాణం ఇచ్చాడు ఆ సందర్భంగా. లేకపోతే ఇప్పుడు నేను 10వ 12వ వర్ధంతి ఉన్నా.
పోయే బాబు.
మేము ఒప్పుకోం.
కారణం చెప్తాను. మేము అందరూ Laughing Club సభ్యులు అందరూ ఒకసారి రాజమండ్రి దిగి పాపికొండ వెళ్తున్నాం. ఈ మధ్యలోని చూసారు, మా అంత గోదావరి నదిలోని ఆ గట్టు ఎలా ఉంటుంది చూసారా? ఆ గట్టు నది గట్టు, గోదావరి నదికి ఎంత ఎత్తు ఉంటుందో మీరు ఆలోచించండి, ఎంత ఎత్తు ఉంటుందో. ఆ మీద దేవుడు ఉన్నాడు. వీళ్ళందరూ చేసి ఆ దేవుడు దండం పెట్టుకుని రండి అన్నారు. వెళ్ళారు. నేను బయలుదేరాను. బయలుదేరికి ఏమైందంటే అది రాళ్ళు రప్పలు కాదు, అది మట్టి, ఇసుక. ఇసుక మనం ఒక కాలు తీసి ఈ కాలు బట్టి ఈ కాలు పట్టి దాని లోపలి ఈ కాలు జారిపోతుంది, జారిపోతుంది. అలాగా నాకు ఇంక అయిపోయింది, నేను అయ్యో వదిలేసుకున్నాను, ఇంక అయిపోయిందిరా, ఇంటికి వెళ్ళి బాడీ తీసుకెళ్ళిపోతారు అనుకున్నా. కానీ ఆ చెప్పాను కదా, కనపడని శివుడు కనపడే శివుడు రూపంలో వచ్చాడు. ఎలా అంటే మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఆ డిపార్ట్మెంట్ అలాంటిది మనం అనుకుంటాం, కానీ చాలా నన్ను సంకలో పెట్టుకొని ఆ మీదకి తీసుకెళ్ళిపోయాడు. సంకలో పెట్టుకుని కుర్రోళ్ళలాగా తీసుకెళ్ళిపోయి నా చేత దర్శనం చేయించుకొని మళ్ళీ కొండ దింపాడు. కాబట్టే ఇవాళ నేను ఇలా ఉన్నాను. 83వ సంవత్సరం బర్త్డే చేసుకుంటాను, లేకపోతే 10వ సంవత్సరం బర్త్డే అవ్వదు.
ఏ పో, ఆ ముక్క అనుకో, ఆ ముక్క లేదు, మైక్ కట్ చేస్తాం.
అదే నేను చెప్తున్నా, అంత గొప్పవాడు.
లేదు మేడం, మేము బోటు దిగిన తర్వాత ఆ రూటు ఇలా పైకి ఎక్కాల, ఇసుక మీద కొంచెం వంపులు వంపులుగా ఉంది. నేను నడుస్తుంటే ఈయన నా వెనక వస్తున్నాడు. నాకెందుకో ఇటు చూడంగానే జారిపోతున్నాడు కిందకి. ఇప్పుడు ఆ ఇంటి ఎత్తునున్నా మేము కింద వాటరు. నేను సడన్ గా నాకేదో దొరికింది పట్టుకొని క్యాచ్ చేసుకొని తీసుకెళ్ళిపోయినా పైకి. లేకపోతే ఆ చీకట్లో వెళ్ళిపోయేవాడు అని.
కాదు కాదు సాంబశివరావు గారు, ఇప్పుడు ఒకసారి ఎత్తుకోండి.
ఆయన వయసు అయిపోయింది, ఈయన వయసు పెరిగింది. అది అలాగా.
మీరు రిటైర్ అయ్యాడు, ఆయన ఏమో యంగ్ అవుతాడు.
అదే.
నెక్స్ట్ చేనేత వస్త్రము పూలదండతో. ఆహాహా. ఆహాహా. ఉమా ఉందా?
నెక్స్ట్.
ఇప్పుడు ఆహాహా. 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 ఇప్పుడు జంట.